బీఆర్ఎస్ పార్టీ బలపర్చిన కాసాని జ్ఞానేశ్వర్ గెలుపు కొరకు ఎమ్మెల్యే అరకపూడి గాంధీ ఆదేశాలతో గడప గడపకు బీఆర్ఎస్ ప్రచారంలో భాగంగా కారు గుర్తుకు ఓటు వేయమని Alwyn colony phase 1, Vijayanagar colony, Navodaya కాలనీలలో కాలనీ పెద్దలు అంజిరెడ్డి, రాజిరెడ్డి, స్వరూప, లావణ్య, మంజుల, కాశీనాథ్ యాదవ్, చిన్నోళ్ల శ్రీను తదితరులు కలిసి పాదయాత్రలో పాల్గొన్న డివిజన్ మాజీ అధ్యక్షులు జిల్లా గణేష్ నేత. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలు చాలా స్పష్టంగా బీఆర్ఎస్ కేసీఆర్ ప్రభుత్వానికి ఖచ్చితంగా పట్టం కట్టబోతున్నారని, కాంగ్రెస్ ప్రభుత్వం అవగాహన రాహిత్య నిర్ణయాలతో ప్రజలు ఇబ్బంది పడుతున్న విషయాలు వివరిస్తున్న సందర్భంగా ప్రజల నుండి విశేష స్పందన వస్తుంది. ఈసారి ఖచ్చితంగా బీఆర్ఎస్ జెండా ఎగరడం ఖాయమని వారు ధీమా వ్యక్తం చేశారు.